నెల్లూరు నగరం 3వ పట్టణ పరిధిలోని కపాడిపాలెంలో కార్డెన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు. ఇంచార్జి DSP Giridhar Rao ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నగరంలోని అన్ని స్టేషన్ల సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. అనుమానాస్పద వాహనాలను తనిఖీ చేశారు. హిస్టరీ షీటర్ల, రౌడీ షీటర్లు, పాత నేరస్తుల కదలికలను పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గురువారం నెల్లూరు 3వ పట్టణ పరిధిలోని కపాడిపాలెంలో కార్డెన్ అండ్ సెర్చ్ చేయడం జరిగిందన్నారు. ఈ తనిఖీలలో ఎటువంటి ఆధారాలు, పత్రాలు లేని 19 ద్విచక్ర వాహనాలను, ఒక ఆటోను సీజ్ చేయడం జరిగిందన్నారు. గాంజా కేసుకు సంబంధించి వారి ఆస్తుల వివరాలు సేకరించామన్నారు.
నవంబర్ 27 తారీఖు ఉదయం సుమారు 5 గంటల ప్రాంతంలో ఈ టౌన్ సిఐస్ అందరూ 1 town, 2 town, 3 town, 4 town, 6 town CIs, SIs వాళ్ళ సిబ్బంది సుమారు 50 మంది సిబ్బంది కలిపి మూడవ పట్టణ పరిధిలో వచ్చిన కపాడిపాలెంలో కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం జిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఇవాళ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం జరిగింది. ఇందులో భాగంగా పాత నేరస్తులు, సస్పెక్ట్ షీట్స్, రౌడీ షీట్స్, అంటే పోలీస్ స్టేషన్లో ఏదైతే హిస్టరీ షీట్స్ ఉంటాయో వాళ్ళందరినీ చెక్ చేయడం జరిగింది. ఈ గాంజా అమ్ముతున్నారనే ఒక ప్రాంతంలో అక్కడ కూడా సెర్చ్ చేయడం జరిగింది. దాదాపు వెహికల్స్ 19 టూ వీలర్స్ ఎటువంటి గుర్తింపు లేకుండా, డాక్యుమెంట్స్ లేకుండా ఉన్న సస్పీషియస్ వెహికల్స్ ఒక 19 సీజ్ చేయడం జరిగింది. అలాగే ఒక ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఫర్దర్ ఎంక్వైరీలో ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు వాడుతున్నారు, డాక్యుమెంట్స్ ఎందుకు లేవు అనేది మా పరిధిలో విచారిస్తాము. అలాగే ఈ గాంజా కేసులో సంబంధించిన ఒక పాత నేరస్తులు వాళ్ళ దగ్గర కొన్ని property documents, financial link documents కూడా సీజ్ చేయడం జరిగింది కేసులో దర్యాప్తు భాగంగా. సో ఒకవేళ ఈ గాంజాకి సంబంధించింది ఈ ఫైనాన్షియల్ లింక్స్ ఉంటే అది కూడా బ్యాంక్ ఫ్రీజ్ లెటర్ చేయడము, లేకపోతే ఆ ప్రాపర్టీస్ ఎట్లా వచ్చాయని చెప్పేసి విచారించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సిబ్బందిని, ఆఫీసర్స్ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. ఈ వెహికల్స్ అండి, ఒక ఆటో, ఒక 19 టూ వీలర్స్.
ఏమన్నా గంజాయి ఏమన్నా స్వాధీనం చేసింది?
గాంజా అయితే దొరకలేదు, కానీ గాంజాకు సంబంధించిన ఈ ఫైనాన్షియల్ లింక్స్ యొక్క డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది.
ఈ కంటిన్యూగా కొనసాగుతుంటాయి.
అంటే రొటీన్ పోలీసింగ్ భాగంగా ఒక ప్రివెంటివ్ మెజర్గా చేయాల్సిన ఆపరేషన్ ఇది.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలే, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.